ఓం అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. నా మనసులోని భావాలను సమాజంలోని అంశాలపై స్పందించి మీ అందరితో పంచుకోవాలని ఏనాడో నిర్ణయించుకున్నాను. దానికి అవకాశం యూట్యూబ్ ఛానల్ ద్వారా లభించింది. ఈ పుస్తకంలో చూస్తే తారీఖు ఎప్పుడు వేస్తున్నానో మీకే తెలుస్తుంది. 2017 నుండి నా మనోభావాలను వ్రాసుకున్నాను. వాటిలో మొదటి అంశము పాఠశాల విద్యార్థులు, తల్లిదండ్రులు, అధికారులు. పాఠశాలకు వెళ్ళే విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు, అధికారులు అయిన వారు అంటే ఉపాధ్యాయులు కావచ్చు, వారి ప్రధానోపాధ్యాయులు లేదా యాజమాన్య సిబ్బంది కావచ్చు, ఎలా వారి మధ్య సమన్వయం ఉండాలి అనే విషయాన్ని మనము ఇప్పుడు తెలుసుకుందాం. పాఠశాలలో మరొకసారి చూడండి. పాఠశాలలో విద్యార్థులు విద్యను అభ్యసించడానికి ఎంతో ఉత్సాహంతో ప్రవేశిస్తారు. ఆ ఉత్సాహం, చురుకుదనం ఎల్లప్పుడూ వారికి ఉండాలంటే అధికారులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు కొన్ని అంశాల పట్ల దృష్టి కేంద్రీకరిస్తే వారిని మనం ఎలా చూడాలని ఆకాంక్షిస్తూ ఉన్నామో వాటిని సాకార రూపం చేసుకోవచ్చు. ముఖ్యంగా తల్లిదండ్రులు వారి ఆహారము, విహారము, ధరించే దుస్తులు వీటి పట్ల చాలా శ్రద్ధ వహించాలి. దుస్తుల రంగుల ఎంపిక, ఆహారపు అలవాట్లు, ఒక నిర్ణీత సమయము, మోతాదు వీటి పట్ల ఎంతో జాగ్రత్త వహించాలి. వారికి ఆహారాన్ని అందించేటప్పుడు సాత్విక ఆహారాన్ని అందించాలి. అప్పుడే వారిలో అసహనం, చిరాకు, ఆవేశం, కోపం లాంటి ఉద్రేకాలు లేకుండా పాఠశాలలో చక్కగా అందరితో కలిసిమెలిసి సహజీవనం చేయగలుగుతారు. అలాగే పౌష్టికాహారం కూడా శరీరానికి ఎంత అవసరమో అందించేలా చూడాలి. దుస్తులు ధరింపజేసేటప్పుడు లేత పచ్చ రంగు, తెలుపు, పసుపు రంగులు ఉండేలా పాఠశాల అధికారులు, తల్లిదండ్రులు జాగ్రత్త తీసుకోవాలి, కలిసి నిర్ణయం తీసుకొని. ఎందుకంటే మానవ శరీరం యంత్రం లాంటిదని మనకు తెలుసు. వీటికి మెదడును, శరీరంలోని అన్ని భాగాలను ఎంతవరకు నియంత్రించాలంటే లేత రంగులను మనసుకు, బుద్ధికి ప్రేరణ ఇచ్చేలా ఉండాలి. పిల్లల్లో తీసుకునే ఆహారం కానివ్వండి, ధరించే యూనిఫామ్లు కానివ్వండి, వారిలో ఉద్రేకపూరిత స్వభావాలను కలిగించి దురుసుగా ప్రవర్తించేలా, హింసాధోరణి కలిగించేలా చేయకూడదు. కాబట్టి తల్లిదండ్రులైన వారు ప్రయోగాత్మకంగా తమ ఇంటిలో ప్రయత్నించి చూడండి. ఆహారము, దుస్తుల విషయంలో ఒక ఆదివారం సెలవు రోజు కాబట్టి వారి ప్రవర్తనలో మార్పు మీకు స్పష్టంగా కనిపిస్తుంది. చిన్నతనంలో తీసుకునే ఆహారము, విహారము, ధరించే దుస్తులు పెరిగే కొద్దీ వారిలో మానసికంగా పరిపక్వ స్థితిని గమనించవచ్చు. చిన్నప్పుడు తల్లి పెట్టే పెరుగన్నం తిని బుద్ధిగా నిద్రపోయే పిల్లవాడు పెరిగి పెద్దయి ఆ తల్లి పట్ల హింసాపూరితంగా ప్రవర్తిస్తే లోపం ఎక్కడ ఉంది? కాబట్టి ఎల్లప్పుడూ కొత్త రుచులను పిల్లవాడికి ఆస్వాదింపచేయాలనే ఉత్సాహంతో పాటు దానికి వారు చేసే చర్యలకు మీరు ఎలా ప్రతిస్పందిస్తారని కూడా ఆలోచించుకోండి. మన్ను తిన్న పాములా పెంచకూడదు, అలాగే మదించిన సింహంలా కూడా పెంచకూడదు. కాబట్టి తల్లిదండ్రులు తమ పిల్లలను సమాజానికి పరిచయం చేసే కార్యక్రమంలో పిల్లల పట్ల అత్యంత జాగ్రత్తగా ఒక దశ వచ్చే వరకు, అనగా కళాశాలకు వెళ్ళే వరకు అనుకోండి, మానసిక పరిపక్వ స్థితి సజావుగా ఉండేంత వరకు పెంచండి. మంచి పోషక విలువలున్న ఆహారాన్ని వారికి అందించండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ ఓపికతో ఇంటి వద్ద ఆహారాన్ని తయారు చేసి వారి భవిష్యత్తుకు శ్రీకారం చుట్టండి. యూట్యూబ్లో హింసాపూరిత దృశ్యాలను చూసే అవకాశాన్ని తగ్గించండి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాని సంతు. ఇది నా మనసులోని మాట. మీ అందరితో షేర్ చేసుకునే అవకాశం కల్పించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఇది 2017లో కొన్ని అంశాల పట్ల స్పందించి వ్రాసుకున్న మాటలు. హరి ఓం తత్సత్.